హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మీల్ మేకర్ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మీల్ మేకర్ కర్రీ. డెఫినెట్గా ట్రై చేయండి. అన్నంకి కానీ చపాతీకి కానీ దేని కాంబినేషన్ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం తొందరగా కూడా చేసుకోవచ్చండి ఈ కర్రీ. మరి టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంకా దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామా. ఫస్ట్ మనము ఇక్కడ మీల్ మేకర్, ఇవి మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజులు దొరుకుతాయి కదా, కొంచెం చిన్నగా కూడా దొరుకుతాయి, ఎలాంటి సైజ్ అయినా పర్వాలేదు. ఇలా మీల్ మేకర్ తీసుకొని ఫస్ట్ దాంట్లో కొంచెం వేడి నీళ్ళు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మనము నానబెట్టుకుంటే మన కర్రీ మనం ప్రిపేర్ చేసేలోపు ఇవి నానుతుంటాయి. అందుకని ఫస్ట్ మనం అవి నానబెట్టి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఇక్కడ మనము ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 3 స్పూన్స్ పెరుగు తీసుకోవాలి. పెరుగు తీసుకొని అందులో ఫస్ట్ మనము పావు బాజీ మసాలా, అలాగే కసూరి మేతి, అలాగే ధనియాల పొడి, గరం మసాలా, మనకి స్పైసీకి తగినంత కారము, అలాగే ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అని దొరుకుతుంది కదా, అది కూడా వేసాను కొంచెం కలర్ కోసము అంతే. ఉప్పు, ఇవన్నీ వేసి మంచిగా బాగా కలిపేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఇది పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మన కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. నెక్స్ట్ దీనికోసం మనం ఇలా సన్నగా తరుముకున్న మనము తురుముకోవాలండి. అంటే మనం తురుము పీట ఉంటుంది కదా, దాంతో సన్నగా ఇలా ఒక 4 టమాటాలు, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా తురిమి పక్కన పెట్టుకుంటే మన కర్రీ అనేది గ్రేవీ చిక్కగా వస్తుంది. సో అందుకని అలా తురిమి పెట్టుకుందాము. ఇక మనం కర్రీ స్టార్ట్ చేద్దామా. ఫస్ట్ ఇక్కడ మనం కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకొని డ్రై మసాలా కొంచెం జీలకర్ర, ఒక 2 లవంగాలు, ఒక 2 ఇలాచీలు, బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనం సన్నగా ఇందాక తురుముకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా వేసి మంచిగా కలిపేసుకొని ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే మనం పచ్చి వేసాం కదా, అందుకని మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు కొద్దిగా ఉప్పు వేయండి. ఇందులో ఉప్పు వేస్తే మనకి తొందరగా ఎరుపెక్కుతాయి. సో చూసారు కదా, ఈ విధంగా మనకి మంచిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము కొద్దిగా పసుపు, మనము ఇందాక టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ కూడా వేసేసి కలిపేసుకొని ఇంకా మనము 2 మనకి పచ్చి ఆనియన్స్, టమాటో ఇవన్నీ 2 పచ్చివి కదా, ఆ టమాటా కూడా మంచిగా నూనె పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే కొంచెం సన్నగా ఇలా తురుముకున్నాం కదా మాడిపోతుంది. అందుకని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా దీన్ని మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాము. సో చూసారు కదా, ఇలా ఇప్పుడు మనము కారము అవన్నీ వేయకూడదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కారము అవన్నీ వేసి పెరుగులో కలిపి పెట్టుకున్నాం కదా, అది మనము ఇదంతా ఉడికిన తర్వాత అది వేసేసుకుందాము. సో చూసారు కదా, ఇలా మంచిగా నూనె అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు మనము దీంట్లో మనము ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు మిశ్రమం, అది కూడా వేసేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టుకుని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుందాము. నీళ్ళు మాత్రం వేయకండి. ఫస్ట్ నీళ్ళు వేయకుండా చేస్తే మనకి తొందరగా నూనె పైకి వస్తుందండి. నీళ్ళు వేసామంటే మనకి టైం పడుతుంది, మనం మంచిగా నూనె పైకి రావడానికి టైం పడుతుంది. కాబట్టి ఫస్ట్ ఇందులో ఉన్న మనము క్రీమ్ ఆ పెరుగు మాత్రమే వేసేయండి. వేసేసి మూత పెట్టేసి దాంట్లో మళ్ళీ మనం ఇందాక పెరుగు మిశ్రమం కలిపాం కదా, దాంట్లో మీకు తగినన్ని వాటర్ వేసి అప్పుడు మనము నీళ్ళు వేసుకుందాము. సో ఇలా కలిపేసి ఇంకా మూత పెట్టుకుందాము. ఈ మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా అన్నంకి కానీ చపాతీకి అసలు కర్రీ చేసి పెట్టండి. ఇంకా చికెన్ మటన్ తినాలనిపించినప్పుడు ఇది చేసి పెట్టండి. అసలు ఇంకా చికెన్ మటన్ అడగనే అడగరండి, అంత టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా మంచిగా నూనె పైకి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు మీకు ఎంతైతే గ్రేవీ అవసరమో, ఎంతైతే నీళ్ళు సరిపోతాయో అంత నీళ్ళు వేసుకొని మంచిగా ఉడికించుకుందాం మూత పెట్టుకొని. మీకు ఇప్పుడు చెక్ చేసుకోండి, ఇన్ కేస్ మీకు ఇప్పుడు ఉప్పు తక్కువైతే ఉప్పు వేసుకోవడం కానీ అలా చేయండి. కొంచెం ఉప్పు వేసి సరిపోకపోతే మూత పెట్టుకొని మంచిగా ఇది కూడా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఇంకా మనము మీల్ మేకర్ ఈలోపు మనము ఇది ఉడుకుతూ ఉంటుంది. మన మీల్ మేకర్ని మంచిగా నీళ్ళు లేకుండా పిండేసేసుకొని పక్కన పెట్టుకోండి. సో చూసారు కదా, ఇలా మంచిగా నూనె అంతా సపరేట్ అయ్యాక మనం మీల్ మేకర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నీళ్ళన్నీ పిండేసి అంతా వేసేసుకొని కలిపేసి మంచిగా ఒక్క 2 నిమిషాలు సరిపోతుందండి. మీల్ మేకర్ ఆల్రెడీ వేడి నీళ్ళల్లో ఉంటుంది కాబట్టి మనకి ఇంకా ఎక్కువ టైం పట్టదు. జస్ట్ ఒక 2-3 నిమిషాలలో మన మీల్ మేకర్ అనేది ఉడికిపోతుంది. ఇలా కలిపేసి మూత పెట్టుకొని ఇంకొక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం ఒక 2-3 స్పూన్ల క్రీమ్, ఫ్రెష్ క్రీమ్ అని దొరుకుతుంది కదా, అది వేసేయండి. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఇక స్టవ్ ఆన్ చేసేసుకొని సర్వ్ చేయండి. అసలు ఈ కర్రీ ఎంత టేస్టీగా ఉంటుందంటే చూస్తుంటేనే మనకి నోట్లో నీళ్ళు ఊరిపోతాయి, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చూడాలి అంటే తప్పకుండా నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ రెగ్యులర్గా లేకపోతే రెస్టారెంట్స్లో చేసే కర్రీస్ నేను ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అందుకని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి.